శ్రీ గురు చైత్ర అధ్యాయం ముప్పై రెండు ఓం శ్రీ గణేష అయినమ శ్రీ సరస్వతి అయి నమ శ్రీ గురుభ్యో నమ బృహస్పతి ఉపదేశించిన శ్రీధర్మాలను సిద్ధయోగి ఇంకా ఇలా వివరించారు బృహస్పతి ఇంకా ఇలా చెప్పారు దేవతలారా సతులకు భర్త మాన్నించినప్పుడు భర్తతో సహగమనం చేయడం ఉత్తమం కానీ భర్త దూరదేశంలో ఉన్నా ఆమె గర్భవతి అయినా లేక ఆమెకు పాలు త్రాగే బిడ్డ ఉన్నా అప్పుడు మాత్రం సహగమనం చేయకూడదు అటువంటి స్త్రీ యావత్ జీవితము ధర్మం పాటించినా కూడా ఆమెకు నిస్సందేహంగా అలాంటి ఫలితమే వస్తుంది విధవా ధర్మాలు కూడా ఎంతో పుణ్యప్రదమైనవే ఆమెకు జుట్టు తీయించుకోవడం ప్రధాన కర్తవ్యం లేకుంటే ఆమె జుట్టు అనే త్రాడుతో భర్తను కట్టివేసిన దోషం వస్తుంది గతించిన భర్త కూడా పతితుడవుతాడు అప్పటి నుండి ఆమె నిత్యము తలస్నానము ఒక్క పూట భోజనము చేస్తూ ఉండాలి అది కూడా స్వల్పంగా తింటే మరింత శ్రేష్టము ప్రాణాలు నిలుపుకోవడానికి ఎంత అవసరమో అంత మాత్రమే తినాలి మూడు రోజులకో వారానికో లేక పక్షానికో ఒకసారి చెప్పున యథాశక్తి ఉపవసించడం కానీ లేకుంటే చాంద్రయాన వ్రతం ఆచరించడం కానీ ఎంతో శ్రేయస్కరము పాడ్యమి నాడు ఒక ముద్దతో ప్రారంభించి శుక్లపక్షంలో తిదికి ఒక ముద్ద చెప్పున పెంచుకుంటూ వచ్చి పౌర్ణమి నాటికి పదిహేను ముద్దలు తినడం అటు తరువాత చంద్రకళను అనుసరించి మరలా తగ్గించుకుంటూ రావడమే చాంద్రాయన వ్రతం అంటారు ముసలితనం వల్ల కానీ రోగం వల్ల కానీ ఇలా చేయలేని వారు రెండో పోటాపాలో పండ్లో యావజ్జీవితము సేవించవచ్చు మంచం మీద నిద్రించిన విధవ పతితో కలిసి నరకానికి పోతుంది కనుక క్రిందనే పడుకోవడం ఆమె ధర్మము తనకున్న మంచము పరుపు పేదలకు దానం ఇచ్చేయాలి రంగు చీరలు ధరించక తెల్ల వస్త్రం మాత్రమే ధరించాలి భర్తకు ప్రేమైన వస్తువులను సద్బ్రాహ్మణులకు ఇవ్వాలి అభ్యంగనము సుగంధము పూలు అలంకారాలు తాంబూలములను ఆమె పరిత్యించాలి పితృయజ్ఞం చేయడానికి లేనప్పుడు ఆమెయే నిత్యము తన భర్త గోత్రాదులు చెప్పి అతని ప్రీతి కొరకు తర్పణం చేయాలి అప్పుడు తన భర్త విష్ణుదేవుని రూపంగా ఉన్నాడని తలచి పూజించాలి ఆమెకు కొడుకు ఉన్నప్పుడు అతని అనుమతి తీసుకుని మాత్రమే ఇవన్నీ చేయాలి ఇలా వారి ఆజ్ఞానుసారం వైశాఖ మాసంలో జలదానము కార్తీక మాసంలో దీపదానము మాఘంలో నెయ్యి నువ్వులు దానం చేయడం ఆమె ధర్మము అలాగే వేసవికాలంలో నీరు దొరకని చోట చలివేంద్రం పెట్టించాలి విప్రులు రుద్రాభిషేకం చేస్తుంటే నీటితో నింపిన బిందె వారికి సమర్పించుకోవాలి కార్తీక మాసమంతా యావన్నమే తింటూ నక్త వ్రతములు ఆచరించాలి ఆ కాలంలో ఆమె కంద వంగ తేనె నూనె వాడకూడదు మోదుగుల ఆకుల విస్తల్లో భోజనం చేయడమే ఉత్తమం కానీ అరటి ఆకులలోనూ లోహపాత్రలోనూ తినకూడదు ఆ నెలాఖరుకు ఉద్యాపన చేయాలి ఆ సమయంలో నేతితో నింగిన కంచు పాత్ర బాగా పాలిచ్చే కపలగోవు యథాశక్తి బంగారము దీపమాలిక దానమిస్తే ఎంతో పుణ్యం వస్తుంది వీటన్నిటిలో దీపదానం శ్రేష్టమైనది శివునికి ఏకాదశ రుద్రాభిషేకము షోడశోపచార పూజ చేసి తన భర్తయే నారాయణుడు అన్న భావంతో దీపమాలిక దానమిస్తే పాపం నశించి యశస్సు లభిస్తుంది మాఘమాసంలో జలమే నారాయణుడు అన్న భావంతో స్నానం చేసి శివ పూజ అతిథి సత్కారము ఏమారకుండా చేయాలి అది ఎలా చేయాలో చెబుతాను వేద విధులకు పాద్యమిచ్చి కాళ్ళు కడుక్కునేందుకు నీళ్ళిచ్చి విసనకర్ర పరమల ద్రవ్యాలు దక్షిణ తాంబూలాలతో కూడా నూతన వస్త్రాలు ద్రాక్ష మరియు ఐటపళ్ళు ఒక పాత్రలో పానకము దానమిచ్చి తన భర్త పేరిట వారికి ఆపోషణమిచ్చి వారికి సాత్విక ఆహారం తృప్తిగా వడ్డించాలి వారిలో ఎక్కువగా బయట తిరిగే వారికి గొడుగు పాదుకలు సమర్పిస్తే అనంతమైన ఫలితం ఉంటుంది ఇలా ఆచరిస్తే సతీ సాగమనంతో సమానం అవుతుంది ఆమె భర్తకు కూడా పాపం నశించి స్వర్గం లభిస్తుంది పతివ్రత అయిన శ్రీ భాగీరథితో సమానము ఆమె భర్త శంకరునితో సమానమే కాబట్టి ఇట్టి దంపతులై లోక పూజ్యులు బృహస్పతి చెప్పిన ధర్మాలలో స్త్రీలకు రెండు మార్గాలు కనిపిస్తున్నాయి ధైర్యం కలవ సహగమనం చేయవచ్చు కనుక అమ్మాయి నీవు శోకం విడిచి నీకేది శ్రేయస్కరం అనిపిస్తే అలా చేయి అని చెప్పి ఆ యోగేశ్వరుడు ఆమె తల మీద హస్తం ఉంచి ఆశీర్వదించాడు అప్పుడు ఆమె యోగేశ్వర మీరే నాకు తల్లి తండ్రి బంధువులు వేరెవరూ లేరు ఇంత దే దూర దేశంలో నేను ఒంటైనైనప్పుడు మీరు తారసిల్లారు యుక్త వయస్కురాలు నాకు వైదవ్య ధర్మం ఆచరించడం కత్తి మీద నడక వంటిది యవ్వనము సౌందర్యము గలవారికి ఈ లోకంలో నిందలు తప్పవు కనుక నాకు సహగమనమే నచ్చింది అదే ఆచరిస్తాను నన్ను ఆశీర్వదించండి అని నమస్కరించింది ఆయన ఆశీర్వదించి తల్లి త్వరలో నీ భర్తను తప్పక కలుసుకుంటావు నీవు ఇంత దూరం గురుదర్శనం కోసం వచ్చావు కానీ విధివసాన జరగరానిది జరిగిపోయింది కనుక ఇప్పుడు సంగమానికి వెళ్ళి శ్రీగుడి దర్శించి వచ్చి అడు తరువాత కర్తవ్యం నిర్వర్తించు అని చెప్పి ఆ యోగేశ్వరుడు సమం తలపై భస్మం ఉంచి ఆమెకు నాలుగు రుద్రాక్షలిచ్చి వీటిలో రెండు అతని మెడలోను చెవులకు ఒకటి కట్టి రుద్ర సూక్తులతోనూ గురుపాదాలకు అభిషేకించిన తీర్థం తెచ్చి ఈ శవంపై చల్లు అప్పుడు సువాసనలకు వేద విప్రులకు యథాశక్తి దానమిచ్చి తరువాత సహగమనం చేయవచ్చు అని చెప్పి వెళ్ళిపోయారు అప్పుడు సావిత్రి అసటి వేద పండితులందరినీ పిలిపించి ప్రాయశ్చిత్తాలు చేయించి స్నానం చేసి పారాని కుంకుమలతో అలంకరించుకుని శవాన్ని నది వద్దకు మోయించుకుపోయింది తానే అగ్ని పట్టుకొని శవానికి ముందు నెమ్మదిగా నడిచి వెళ్ళింది మహా సౌందర్యవతి అయిన ఆమె అంత చిన్న వయసులో మహాలక్ష్మిలా అలంకరించుకుని సహగమనం చేసుకోవడానికి వెళ్తోందని తెలిసి గ్రామంలోని స్త్రీలు పురుషులు ఆమెను చూడడానికి కొన్ని వేల మంది వచ్చారు వారిలో కొందరు ఆమెను చూచి అయ్యో ఏ సుఖము ఎరుగని చిన్న వయసులో ఒక బిడ్డైనా కలుగక ముందే కించిత్తు కూడా భయం లేకుండా ఎంత ధైర్యంగా వెళుతోంది అని ముక్కున వేలేసుకున్నారు కొందరు ఆమె దగ్గరకు వెళ్ళి ఏమమ్మా ఎందుకు వృధాగా ప్రాణాలు తీసుకుంటావు పుట్టింటికి వెళ్ళి అక్కడ జీవించరాదా అన్నారు ఆమె వారికి సమాధానం చెప్పకుండా దృఢ నిశ్చయంతో ముందుకు సాగిపోతుంది మరి కొంతమంది ఆహా ఈమె ధర్మవేత్త అయిన మహాపతివ్రత కనుకనే ధర్మం తప్పకుండా నడుచుకుంటోంది స్త్రీలందరికీ ఈమె మార్గదర్శకురాలు అని కీర్తించారు చివరకు అలాగే అందరూ నది ఒడ్డుకు చేరి శవాన్ని దించి చితిపేర్చారు అప్పుడు సావిత్రి అక్కడకు చేరిన సువాసులందరికీ వాయినాలు సద్బ్రాహ్మణులకు దండిగా దక్షిణాలు సమర్పించి వారందరికీ నమస్కరించి ఉత్సాహంతో సెలవు అందరితో ఇలా చెప్పింది తల్లులారా విప్రోత్తములారా ఇదే మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను నాకు దీపావళి పండుగ వచ్చింది మా పుట్టింటి నుండి పిలుపు వచ్చింది నా కన్న తల్లి అయిన గౌరీదేవి వద్దకు వెళ్తున్నాను అక్కడ మా వాళ్ళందరితో కలిసి పార్వతీ పరమేశ్వరులనిద్దరిని పూజిస్తుంటాను అని చెప్పింది తర్వాత తనకు తోడుగా వచ్చిన వారితో ఇలా చెప్పింది మీరు బాధపడతారెందుకు మీరు ఇంటికి వెళ్ళవచ్చు కానీ మా అత్తమామలకు మాత్రం వెంటనే ఈ దుర్వాత చెప్పకూడదు సుమా చెబితే ఆ వృత్తుల ప్రాణాలు వెంటనే పోతాయి వారిని చంపిన పాపం మీకు చుట్టుకుంటుంది కనుక మేమిద్దరము శ్రీగురు సన్నిధిలో సుఖంగా ఉన్నామని అచ్చటి వారందరికీ చెప్పండి అప్పుడు ఆమె యోగేశ్వరుడు చెప్పినట్లు శవానికి రుద్రాక్షలు అలంకరించి అచ్చటి విప్రులతో అయ్యలారా నేను శ్రీగురి దర్శనం కోసం వచ్చాను కనుక వారిని దర్శించి వచ్చి సహగమనం చేయటం నా ధర్మమని తోస్తున్నది నేను వెళ్ళిరానా అన్నది అప్పుడు ఆ బ్రాహ్మణులు అమ్మా సరే కాని సూర్యాస్తమయానికి ముందే అగ్ని సంస్కారం జరిగేలా మాత్రం చూసుకో అన్నారు ఆమె అంగీకరించి శ్రీగురు దర్శనానికి వెళ్ళింది అచ్చటి వారందరూ ఎంతో కుతూహలంతో ఆమె వెంట వెళ్ళారు సావిత్రి మెల్లగా నడుస్తూ మనసులో శ్రీగురునిలా స్థుతించుకున్నది స్వామి మీరు సర్వేశ్వరులు శరణు కోరిన వారికి అందరికీ పురుషార్థాలన్నీ ప్రసాదించగలవారని మీ కీర్తి విస్తరించింది త్రిగుణాతీతులైన త్రిగుణాలను ధరించి సృష్టి స్థితి లయాలను చేసే త్రిమూర్తి స్వరూపమే మీరు మీ వల్ల కానిదేమున్నది కర్మసూత్రాన్ని అమలుపైచి దండించదగిన వారిని దండించే కర్మఫలప్రదాతలు మీరే మీరు భక్తుల పాలిట కల్పవృక్షమని విని నా భర్తను బ్రతికించుకొని సంతానం పొందాలని ఇంత దూరం నడిచి మీ వద్దకు వచ్చాను నేను ఎంత పాపం చేశానో కానీ అందరికీ అప్పిన సౌభాగ్యం సంతానం మాత్రం నాకు కరువవడమే కాక ఇంతటి దుస్థితి కలిగింది మీ మీద ఇంత ఆశ పెట్టుకుని వచ్చినందుకు అన్నీ చాలా బాగా జరిగాయి మిమ్మల్ని ఆశ్రయించిన వారికి మీరు ప్రసాదించినది ఏమిటో బాగా తెలిసింది ఈ లోకంలో వ్యాపించిన మీ కీర్తిని పరలోకానికి కూడా తీసుకుపోదలిసి నా భర్తతో కలిసి వెళ్ళిపోతున్నాను ఇలా అనుకుంటూ ఆమె సంగమానికి వెళ్ళింది దేదీప్యమానమైన శ్రీగురుని మూర్తి కనిపించగానే ఆమె హృదయంలో అపారమైన భక్తి పెళ్ళబుకి అక్కడ నుండే ఆయనకు శాస్త్రాంగ నమస్కారం చేసింది వెంటనే శ్రీగురుడు ఆమెను నిత్య సౌభాగ్యవతి భవ అని ఆశీర్వదించారు వెంటనే అచ్చటి జనంలో కొందరు తమలో తాము నవ్వుకున్నారు వారిలో ఒకడు సాహసించి స్వామి ఈమె భర్త ఇంతకు ముందే ఇక్కడ మరణించారు అతని శవం ఇంకా శ్మశానంలోనే ఉన్నది మీ వద్ద సెలవు తీసుకుని ఈమె సహగమనం చేయబోతున్నది ఇంకా ఈమె సౌభాగ్యవతి ఎలా అవుతుంది అన్నారు అది విని ఆయన ఏమీ తెలియనట్లు అలాగా ఎప్పుడు ప్రాణం పోయింది ఏమైనా సరే ఈమె సౌభాగ్యం సుస్థిరం అవుతుంది ఈమె భర్త ఎలా చనిపోయాడో మేము చూస్తాము అగ్ని సంస్కారం నిలిపివేసి ఆ శవాన్నిటి తీసుకురండి మా వాక్కు ఎన్నటికీ వ్యర్థం కాదు అన్నారు అందరూ ఆశ్చర్యపడి ఎంతో ఆసక్తితో ఆ శవాన్ని తీసుకురావడానికి పరుగున వెళ్లారు ఇంతలో కొందరు బ్రాహ్మణోత్తములు వచ్చి గురుపాదాలకు రుద్రాభిషేకం చేయనారంభించారు ఇంతలో ఆ శవాన్ని అక్కడికి తీసుకువచ్చారు వెంటనే శ్రీగురుడు ఆ శవానికి కట్లు విప్పించి దాని పైన కప్పిన గుడ్డ చేశారు తరువాత తమ పాదోదకం తీసి ఆ శవంపై చల్లి తమ అమృత దృష్టితో తదేకంగా శవం కేసి చూచారు అందరూ చూస్తుండగానే ఆ శవంలో కదలిక ప్రారంభమై మరుక్షణమే దత్తుడు లేచి కూర్చున్నారు అతడు సావిత్రితో ప్రేసి నీవు నన్ను ఎక్కడికి తీసుకుని వచ్చావు ఈ యతీశ్వరులు ఎవరు నాకింత గాఢంగా నిద్ర పట్టితే నన్ను లేపవనన్నా లేపలేదేమీ అన్నారు సావిత్రి ఆనంద బాష్పాలు రాలిస్తూ జరిగినదంతా చెప్పి మన పాలిటి పరమేశ్వరులు ప్రాణదాత ఈ శ్రీగుడే అని చెప్పింది అప్పుడు ఆ దంపతులు ఆయనకు శాస్త్రాంగపడి తమ ఆనంద బాష్పాలతో ఆయన పాదాలు అభిషేకించారు పరాత్పర జగద్గురు కృపాసాగర శరణ్యమూర్తి ఆశ్రితుల పాలిట కల్పవృక్షమా శ్రీహరి సచిదానంద స్వరూపులైన మీ లీలే ఈ జగమంత మీ కీర్తి దిగంతాలకు వ్యాపించింది స్వామి ఎన్నో పాపాలు చేసుకుని పుట్టి దుఃఖాలలో పడిన మేము సర్వజీవరక్షకులైన మిమ్మల్ని మరచాము మీరే మాకు దిక్కు మమ్మల్ని ఉత్తరించండి అని స్వామిని స్తుతించారు స్థుతించారు శ్రీగురుడు ఆశీర్వదించి సిరి సంపదలు దీర్ఘాయువు కలిగి అష్టపుత్రులను కనండి మీ దుష్కర్మలన్నీ తీరిపోయాయి మీ దేహాలు పవిత్రమయ్యాయి మా ప్రసాదం వల్ల మీకు నాలుగు ప్రసాదాలు సిద్ధించి చివరికి ముక్తి కూడా కలుగుతుంది మీరు ఇంటికి వెళ్ళండి అన్నారు అది విన్న జనమంతా జయజయత్వాణాలు చేస్తూ స్వామికి నమస్కరించి హారతులు ఇచ్చారు కానీ అందరిలో ఒక దూతుడు స్వామి ముందుకొచ్చి అయ్యా నాకు ఒక సందేహం ఉన్నది నొసటి ప్రాత తప్పించడం ఎవరి కాదని వేదశాస్త్రాలన్నీ చెబుతున్నాయి బ్రహ్మప్రాత నిజమే అయితే ఈ చనిపోయిన వాడు తిరిగి ఎలా బ్రతికాడు అన్నాడు స్వామి నవ్వి బ్రహ్మ అనుమతితో మేము వచ్చే జన్మలోని అతని జీవితకాలం నుండి ముప్పై సంవత్సరాలు ఈ జన్మకు మార్చాము అంతేకాని విధివ్రాత అన్నది వాస్తవమే అని చెప్పి అతనికి దివ్య దృష్టిని ప్రసాదించి ఆ సత్యం దర్శింపచేశారు ఆ బ్రాహ్మణుడు నిరుత్తరుడయ్యాడు అందరూ ఆశ్చర్యంతో తమ ఇళ్లకు వెళ్ళిపోయారు నాటి నుండి శ్రీగుడి కీర్తి వెల్లువలై దశ దిశలా వ్యాపించింది సావిత్రి దత్తాత్రేయులు సంగమంలో స్నానం చేసి శ్రీగుడిని పూజిస్తు పూజించి వేద విప్రులకు భారీ ఎత్తున దక్షిణలిచ్చి ఇచ్చి పంపారు అప్పుడే సూర్యుడు అస్తమిస్తున్నాడు ఆ దంపతులను వెంట తీసుకుని శ్రీగురుడు తమ ముఠానికి చేరుకున్నారు శ్రీదత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నరసింహ సరస్వతీ నమ శ్రీ గురుక్షేత్ర అధ్యాయం ముప్పై రెండు సమాప్